నమస్కారం అండి. ఎందుకంటే మన షాప్ అనేది చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది KB Fashion. ఎందుకంటే ఒక్కసారి నా ఇంకా చూశారు కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ లో చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. షాప్ వచ్చారనుకోండి మొత్తం కొత్త కొత్త వెరైటీ చూపిస్తాను, మంచి మంచి వెరైటీ చూపిస్తాం షాప్ లో అనేది. ఎందుకంటే మన దగ్గర డైలీ పార్సల్ ఓపెన్ అయితేనే ఉంటుంది. షాప్ ఎలాంటిదంటే చాలా ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది, మంచి మంచి వెరైటీ కూడా దొరుకుతాయి తక్కువ రేంట్లో. అండి welcome to KB Fashion. నా పేరు బసవరాజ్. ఎందుకంటే మనం ఇప్పుడు చూపించే ఐటమ్ తక్కువ రేట్లో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది. ఎందుకంటే మనకు ఉగాది ఉంది, ఉగాది తర్వాత మొత్తం మ్యారేజ్ సీజన్ ఉంది. మ్యారేజ్ సీజన్ లో మనకు తక్కువ రేంట్లో మంచి ఐటమ్ కావాలంటారు. ఇలాంటి ఐటమ్ చూపిస్తున్నాను. ఎందుకంటే మన దగ్గర మీరు షాప్ విజిట్ చేశారనుకోండి వన్ థర్టీ ఫైవ్ నుంచి సారీస్ చూపిస్తా. ఇప్పుడు మాత్రం వీడియోలో మాత్రం నేను చూపించిన కొంచెం క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది. దీనిలో డిజైన్ కానీ కలర్స్ కానీ చాలా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది డిజైన్ చూడండి చూపిస్తున్న వన్ సెవెంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. నేను బండల్ చూపిస్తున్న ప్రతి బండల్ చూడండి, ఎందుకంటే డిజైన్ కూడా చాలా బాగుంటాయి, ఐటమ్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే వన్ సెవెంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. మన మ్యారేజ్ లో ఎవరికైనా పెట్టారనుకోండి ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీ ఫీల్ కావాలి. మంచి మంచి సారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, మనం ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చు అనే ఆలోచన వస్తుంది. ఎందుకంటే మంచి మంచి వెరైటీస్ దొరకడం చాలా తక్కువ ఉంటుంది మార్కెట్ లో. ఫ్లవర్ డిజైన్ కానీ ఏ డిజైన్ కూడా కావాలి మనకు అలాంటి డిజైన్ తీసుకోండి. ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇక్కడ బండల్ చూశారు కదా, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. ఎందుకంటే షాప్ విజిట్ చేశారనుకోండి దీనిలో మాత్రం చాలా మంచి మంచి డిజైన్ చూపిస్తా. మీకు ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ ఖచ్చితంగా తీసుకోండి. చాలా మంచి వెరైటీస్ వన్ సెవెంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. యాక్చువల్లీ మన దగ్గర one seven one thirty five నుంచి కూడా ఉంది. వన్ థర్టీ ఫైవ్ నేను వీడియోలో పెడతలేను. షాప్ వచ్చారనుకోండి వన్ థర్టీ ఫైవ్ నుంచి చూపిస్తాను. One seventy five, one eighty five, two hundred ఎలాంటి ఐటమ్ కూడా కావాలి ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను ఒకసారి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, ఎందుకంటే బాక్స్ ఐటమ్ ఉంటుంది. బాక్స్ ఐటమ్ కూడా చూడండి. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, బాక్స్ ఐటమ్ ఉంది. ఖచ్చితంగా మళ్ళీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఫోర్ ఫోర్ పీసెస్ వస్తాయి. ఇందులో కూడా మాత్రం డిజైన్ చాలా వస్తాయి. ఇది కూడా ఐటమ్ చాలా తక్కువలో చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ లో. బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఉంటాయి, డిజైన్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, సూపర్ డిజైన్స్ ఉంటాయి. మనకి ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకోవాలి, ఎందుకంటే సింగిల్ పీసెస్ ఇయ్యరు. పేస్టల్ మ్యాచింగ్ ఉంటుంది. పేస్టల్ మ్యాచింగ్ లో మీకు ఏ డిజైన్ మంచిగా అనిపించింది ఆ డిజైన్ మాత్రం తీసుకో. Only two hundred, two hundred లో సూపర్ ఐటమ్ ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ లో మంచి మంచి రకాలు మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను, చూసుకోండి. ఎందుకంటే మనకు చాలా మంది అంటారు తక్కువ రేంజ్ లో మనకు మంచి ఐటమ్స్ కావాలి. మన KB Fashion లో అనేది తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ దొరికిపోతుంది. Only two hundred, two hundred మాత్రంలో దొరికిపోతుంది. ఎందుకంటే మనం అమ్ముకోవాలన్నా కూడా త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అమ్ముకోవచ్చు ఈజీగా. సారీ పైన మనకు ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ దొరుకుతాయి. బట్ట మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ కూడా ఉంటుంది. వెరైటీ చూపిస్తున్నా చూడండి, వితౌట్ బాక్స్ చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా సూపర్ ఐటమ్ కూడా ఉంది. ఎందుకంటే పేస్టల్ మాత్రం చాలా మంది అడుగుతారు. పేస్టల్ లో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కలర్స్ పెడుతున్నా చూడండి, పేస్టల్ లో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మనకి ఇందులో ఏ డిజైన్ నచ్చింది ఖచ్చితంగా ఆ డిజైన్ తీసుకోండి. ఎందుకంటే ఎయిట్ పీసెస్ వస్తాయి, చాలా మంచి డిజైన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ పార్సల్ ఓపెన్ చేశాను, పార్సల్ లెక్క చూపిస్తున్నా మొత్తం ఐటమ్ కూడా చాలా బాగుంది. తక్కువ రేంజ్ లో మంచి item. Only two twenty five లో సూపర్ ఐటమ్ ఉంది. పేస్టల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. పేస్టల్ ఎందుకంటే మనకి ఫోర్ పీసెస్ తీసుకుని రాదు, ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది వితౌట్ బాక్స్ లో మంచి ఐటమ్. బాక్స్ లో వచ్చిందంటే మినిమం త్రీ హండ్రెడ్ అవుతుంది. మన దగ్గర త్రీ హండ్రెడ్ కాదు, ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి పార్సల్ మన దగ్గర డైలీ ఓపెన్ అయితేనే ఉంటుంది. మంచి మంచి ఐటమ్స్ ఓపెన్ అయితేనే ఉంటాయి. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. ఎందుకంటే టూ హండ్రెడ్ నుంచి two fifty, three hundred, four hundred, five hundred లో ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సారీ కూడా చూడండి చాలా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ లో ఉంది, పేస్టల్ కలర్ ఉంది, సాఫ్ట్ సారీ ఉంటే ఐటమ్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇది చూడండి సారీ చూశారు కదా, ఎంత మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. బట్ట కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. షాప్ విజిట్ చేశాను అనుకోండి ఇలాంటి వెరైటీ చాలా చూపిస్తాను. చాలా మంచి మంచి రకాలు వస్తూనే ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే డైలీ పార్సల్ ఓపెన్ అయితేనే ఉంటాయి. ఐటమ్ కూడా చాలా పార్సల్స్ ఉన్నాయి. ప్రతి పార్సల్ లో మంచి మంచి వెరైటీస్ ఉంది. జస్ట్ ఎందుకంటే ఇలా ఓపెన్ అయిన పాటికి ఈ పార్సల్ మాత్రం ఇలానే పెట్టాము. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నా చూడండి, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. ఈ ఐటమ్ కూడా చూడండి, క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. మన ప్రతి డిజైన్ ఎయిట్ ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎయిట్ ఎయిట్ పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
దీనిలో కూడా కలర్ కాంబినేషన్ కావాలి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నేను ప్రతి ఐటమ్ చూపిస్తూనే ఉంటా. ఐటమ్ కూడా చాలా బాగుంటది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి మనకు టూ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇక్కడ పార్సల్ చూస్తున్నారు కదా, మొత్తం పార్సల్ ఉంది. ఫోర్ డిజైన్ పెట్టాను. ఇక్కడ మిగతా డిజైన్ మొత్తం ఈ పార్సల్ లో ఉన్నాయి. మీరు షాప్కి వచ్చారనుకోండి మొత్తం డిజైన్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తా. తక్కువ రేంజ్ లో మంచి మంచి వెరైటీస్ చాలా వస్తాయి. మనం సేల్ కూడా చేసామనుకోండి ఖచ్చితంగా మనకు హండ్రెడ్ రూపీస్ మాత్రం ప్రతి సారీ పైన వస్తాయి, నార్మల్ ఐటమ్ పైన. ఎందుకంటే సింథటిక్ ఐటమ్ లో చాలా మంది అంటారు మనకు రేంజెస్ రావు, ఫిఫ్టీ రూపీసే వస్తాయి, ఫార్టీ రూపీస్ వస్తాయి. అలాంటి ఐటమ్ కాదు ఇది. మనం సేల్ కూడా చేసుకున్నాం అనుకోండి ఖచ్చితంగా ఈ ఐటమ్ పైన హండ్రెడ్ రూపీస్ రావాలి. అలాంటి క్వాలిటీ ఉంది, సాఫ్ట్ గా ఉంటది. ఖచ్చితంగా సిక్స్ మీటర్ ఉంటది సారీ మాత్రం. ఎంత లావుగా ఉన్నా కూడా ఖచ్చితంగా వస్తుంది. సిక్స్ మీటర్ ఉంటది, పెద్ద సారీ ఉంటది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ టూ థర్టీ ఫైవ్ ఇది కూడా మనకు వితౌట్ బాక్స్ ఉంది.
చూపిస్తున్నా చూడండి, సూపర్ ఐటమ్ ఉంది.
చాలా మంచి ఐటమ్ ఉంది. ప్రైస్ కూడా తక్కువగా ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. దీనిలో కూడా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మనకి దీనిలో ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఎయిట్ పీసెస్ వస్తాయి. బట్ట కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఎందుకంటే వీవింగ్ జరీ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ సారీ మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ లో వస్తుంది. సూపర్ క్వాలిటీ, సూపర్ ఐటమ్ ఉంది. విత్ బాక్స్ ఐటమ్ ఉంది. కానీ మనం ఏంటంటే వితౌట్ బాక్స్ తెప్పించాము. త్రీ హండ్రెడ్ లో సూపర్ ఐటమ్ ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మీరు తీసుకున్నా కూడా ఈజీగా అమ్ముకోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ అమ్మ. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్ కూడా చాలా టాప్ కాంబినేషన్ ఉంది. సాఫ్ట్ బట్ట ఉంది, ప్యూర్ లేజర్ జార్జెట్ ఉంది. చాలా మంచి మంచి కాంబినేషన్ ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది. కలంకారీ డిజైన్ వచ్చింది షిగోరి ప్రింట్ లో. ఇది చూడండి ఎంత బాగుంది. ఇలాంటి డిజైన్ చాలా తక్కువగా వస్తాయి. చాలా మంచి సూపర్ డిజైన్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ సాటిన్ బార్డర్ ఉంది, మొత్తం వీవింగ్ జరీ ఉంది. సారీ కూడా చాలా మంచిగా ఉంది. Only three hundred, four fifty saree only three hundred. ఒక్కసారి షాప్ కు విజిట్ చేశారనుకోండి ఇలాంటి వెరైటీ చాలా చూపిస్తాను. చాలా మంచి మంచి రకాలు, చాలా మంచి మంచి వెరైటీ.
ఇప్పుడు
ఇంకో వెరైటీ చూపిస్తాను చూడండి. విత్ బ్లౌజ్ తో సహా వస్తుంది. జార్జెట్ పైన చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. ఎందుకంటే ఇది సపరేట్ బ్లౌజ్ వచ్చింది. చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. సింగిల్ సింగిల్ సారీ చూపిస్తున్నా చూడండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్ ఉంది ఇది. ఇది కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది మార్కెట్ లో. మన దగ్గర మాత్రం ఓన్లీ త్రీ థర్టీ ఫైవ్ లో సూపర్ ఉంది. కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఎందుకంటే నేను సారీస్ చాలా తక్కువగా అయిపోతా చూడండి. మీకు కలర్ చూపిస్తున్నా. ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చింది ఖచ్చితంగా ఆ డిజైన్ తీసుకోండి. కలర్ కూడా సూపర్ ఉంది, ఐటమ్ కూడా సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఏ ఐటమ్ కూడా కావాలి మనకి తీసుకోండి. ఈ కలర్ చూశారు కదా, బండల్ కూడా చూసుకోవచ్చు. సారీ చూపిస్తున్నా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే సారీ మొత్తం ఓపెన్ చేయను. ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది సీక్వెన్స్ లో, మొత్తం సీక్వెన్స్ బ్లౌజ్ ఉంది. సారీ కూడా చాలా ప్రింటెడ్ లో, చాలా మంచి ప్రింటెడ్ లో చాలా మంచి ఐటమ్ సారీ ఉంది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా చాలా వెరైటీ కూడా ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ త్రీ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇది నా బయట తీసుకుంటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మన దగ్గర మాత్రం త్రీ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ కూడా చాలా చూపిస్తా. విత్ వర్క్ బ్లౌజ్ కానీ మనకు నార్మల్ బ్లౌజ్ కానీ ఎలాంటి బ్లౌజ్ కూడా కావాలి దొరికిపోతాయి. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఇప్పుడు జస్ట్ ఇది కొత్తగా వచ్చిన పాటికి మీకు వీడియోలో పెట్టాను. ఇక్కడ పార్సల్ ఉంది, పార్సల్ చూసుకోవచ్చు. ఇది మొత్తం పార్సల్ ఉంది. ఇక్కడ మొత్తం పార్సల్ ఉంది. ఎందుకంటే తొందరగా సేల్ అయిపోతుంది. ఇలాంటి ఐటమ్ నా దగ్గర చాలా తొందరగా సేల్ అయిపోతుంది. మీరు కూడా వీడియో చూశారనుకోండి, వీడియోలో నంబర్ ఉంది, అక్కడ నంబర్ నుంచి కాల్ చేయొచ్చు మీకు. లేదంటే వీడియో కాల్ మీద ఖచ్చితంగా చూపించమంటే చూపించేస్తాం వీడియో కాల్ లో కూడా. ఎందుకంటే మనకు బుకింగ్ చాలా వెరైటీస్, ఇలాంటి ఐటమ్ చాలా బుకింగ్ ఉంటుంది. ఎందుకంటే తక్కువ రేంజ్ లో చాలా మంది అడుగుతారు, మనకు తక్కువ రేంజ్ లో మంచి మంచి వెరైటీస్ కావాలి. అందుకే వీడియో పెట్టాను. మంచి ఐటమ్ ఉంది చూసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూడండి. మన జీసీజీ కంపెనీ అని చాలా బ్రాండ్ కంపెనీ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఇది కూడా విత్ బాక్స్ తో సహా ఉంది. తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ వచ్చింది ఇది కూడా.
ఇది చూడండి, వావ్, సారీ కూడా చాలా బాగా వచ్చింది, చాలా మెత్తగా చాలా మంచి సారీ ఉంది. చాలా మంది అడుగుతారు చాలా స్మూత్ క్వాలిటీ కావాలి, స్మూత్ లో ఉంది. జీసీజీ కంపెనీ అంటే నంబర్ వన్ కంపెనీ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సారీ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ ఉంది. ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంది, ఖచ్చితంగా ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. దీని క్యాట్లాగ్ చూడండి, కలర్ కూడా చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి ఇందులో. ఇది చూడండి, eight pieces, eight colours, eight pieces ఉంటాయి. మొత్తం సూపర్ టాప్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా తక్కువగా దొరుకుతాయి. ఎందుకంటే మనం అప్పుడు ఎప్పుడు ఆలోచిస్తాము మనకు మంచి కలర్స్ కావాలి, అప్పుడు ఇలాంటి కలర్స్ కాంబినేషన్ దొరుకుతాయి. మన దగ్గర కేబీ ఫ్యాషన్ లో చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఒకసారి షాప్ విజిట్ చేశారనుకోండి మొత్తం వెరైటీ చూపిస్తాయి. ఇక్కడ చూశారు కదా, మొత్తం పార్సల్ ఉంది. పార్సల్ ఎందుకంటే చాలా తొందర తొందరగా ఇలాంటి ఐటమ్ సేల్ అయిపోతుంది మన దగ్గర. తక్కువ ప్రైస్ లో చాలా మంచి ఐటమ్. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ లో సూపర్ బట్ట ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు తీసుకుపోయిన తర్వాత చాలా ఈజీగా అమ్ముకోవచ్చు. మనం minimum four fifty five hundred అమ్ముకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ. చాలా మంది అడుగుతారు మనకు మెత్త క్వాలిటీ కావాలి, ఆ చాలా మెత్తగా ఉంది, చాలా సూపర్ క్వాలిటీ కూడా ఉంది. ఇక్కడ మొత్తం పార్సల్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఒక కొత్త పార్సల్ ఓపెన్ చేశాను, అది కూడా చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి. వికాస్ కంపెనీ అని చాలా మంచి ఐటమ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సిక్స్ పీస్ బ్యాగ్ వస్తుంది, సిక్స్ పీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. దీంట్లో కూడా ఇలా చూడండి, ఇప్పుడు చాలా మంది అడుగుతారు చెక్స్ లో, వీవింగ్ చెక్స్ లో, కానీ ఇది వీవింగ్ చెక్స్ లో మంచి ఐటమ్ ఉంది. ఫుల్ ప్యూర్ జార్జెట్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా మెత్తగా, ఐటమ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. సారీ చూశారు కదా, ఇది మన పుష్ప స్టైల్లో ఉంది సారీ మాత్రం. ఎందుకంటే పుష్ప సారీ కాదు ఇది, చాలా పుష్ప స్టైల్లో చాలా మంచి ఐటమ్ ఉంది. కొంచెం మల్టీ కలర్ కావాలంటారు కొంతమంది, మల్టీ కలర్ లో ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీని క్యాట్లాగ్ యాక్చువల్లీ దీని క్యాట్లాగ్ రాదు, ఎందుకంటే సింగిల్ పీస్ క్యాట్లాగ్ వచ్చింది. ఇలా చూసుకోవచ్చు ఫోటో మాత్రం ఖచ్చితంగా. సిక్స్ పీస్ బ్యాగ్ ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు త్రీ ఫిఫ్టీన్ వస్తుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీన్. ఇక్కడ చూసారు కదా, దీని కూడా పార్సల్ ఉంది. ఇలాంటి వెరైటీస్ మన దగ్గర చాలా ఫాస్ట్ గా రన్నింగ్ మూవ్ అవుతుంది, ఎందుకంటే చాలా మంది తొందర తొందర తీసుకొని సేల్ చేసుకుంటారు మన దగ్గర వచ్చి. ఐటమ్ కూడా చాలా బాగుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీన్. మన షాప్ చూశారు కదా, కేబీ ఫ్యాషన్ అంటే మీకు అడ్రస్ కూడా ఈజీగా ఉంటుంది. నేను అడ్రస్ మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే మన అడ్రస్ అడ్రస్ ఉంది మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు రండి, చార్మినార్ రోడ్ కు రైట్ సైడ్ లో కమాన్ ఉంది. కమాన్ లోపలికి వచ్చారంటే పెద్ద కేబీ ఫ్యాషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఫోర్ ఫ్లోర్ మొత్తం సారీ సెక్షన్ ఉంది. మీరు కాల్ కూడా చేశారనుకోండి, ఎక్కడన్నా ఉన్నా కాల్ చేయండి, మా అబ్బాయి వచ్చి పికప్ చేస్తాడు. లేదంటే మీరు వీడియో కాల్ లో కూడా చూపించమంటే చూపించేస్తాను. షాప్ మాత్రం చాలా పెద్దగా ఉంది. కేబీ ఫ్యాషన్ అంటే number one old city Patel market లో అనేది చాలా పెద్ద షాప్ ఉంది. KB fashion pure wholesale shop ఉంది. ఇప్పటి నుంచి కాదు, థర్టీ ఇయర్స్ నుంచి షాప్ నడిపిస్తారు. చాలా మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి. తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు చాలా మంచి మంచి సారీస్ ఉంటాయి. తక్కువ రేంజ్ లో కావాలి తక్కువ రేంజ్ లో దొరికిపోతే, ఫ్యాన్సీ కావాలి ఫ్యాన్సీలో దొరికిపోతే, పట్టు కావాలి పట్టు ఐటమ్ కూడా దొరుకుతాయి. ఎందుకంటే పట్టు మాత్రం త్రీ ఫిఫ్టీ నుంచి four hundred, five hundred, six hundred, thousand, thousand fifty, twelve hundred, two thousand, three thousand, four thousand అన్ని వెరైటీస్ మాత్రం ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి. హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారంటీతో సహా తీసుకెళ్ళొచ్చు. చాలా మంచి మంచి రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే మార్కెట్ లో ఆ రేంజ్ లో ఎక్కడ దొరకదు. కేబీ ఫ్యాషన్ లో అనేది తక్కువ రేంజ్ లో చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది. ఒకసారి కేబీ ఫ్యాషన్ విజిట్ చేశారనుకోండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. చాలా మంచి వెరైటీస్ ఉంటుంది.